Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలంలో పాతమల్లంపేట గ్రామానికి దగ్గరలో ఉన్న నిమ్మగడ్డ గ్రామానికి అరవై లక్షల రూపాయలతో రోడ్డును మంజూరు చేశారు. ఈ రోడ్డు పనులు శంకుస్థాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభించింది. ఆయన శంకుస్థాపన పనుల అనంతరం ఎంపీటీసీతోనూ సర్పంచ్లతోనూ మాట్లాడారు. త్వరితగతిన పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని కాంట్రాక్టర్ సూచించారు. గొలుగొండ మండలంలో ముందుగా కొత్త మల్లంపేట సర్పంచ్ పోలిరెడ్డి రాజుబాబు గ్రామంలో సచివాలయ భవనాన్ని ఆయన ప్రారంభోత్సవం చేశారు. దీనికంటే ముందు రైతు భరోసా కేంద్రాన్ని కూడా ఆయన ప్రారంభోత్సవం చేశారు. ఒకే గ్రామంలో రెండు భవనాలు అందుబాటులోకి రావడంతో ప్రజలందరూ ఎంతగానో ఆనందించారు. ఇవి భవనాలు కూడా ప్రజల నివాసాల మధ్యలో ఉండడం ఆనందదాయకమని ఆయన అన్నారు. అనంతరం ఈ నిమ్మగడ్డ వద్ద సీసీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం పనులకు ఆయన ఆహ్వానించారు. అక్కడ కూడా సర్పంచ్, ఎంపీటీసీలు ఘన స్వాగతం లభించింది. అక్కడ కూడా జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు తదితరులను స్థానికులు సగౌరవంగా గౌరవించారు. ప్రోటోకాల్ విషయంలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని డిఈకి ఎమ్మెల్యే ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చారు. అదే విషయాన్ని జోగంపేటలోను సర్పంచ్ విషయంలో ఆయన ప్రత్యేకించి ఆదేశాలనిచ్చి ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడాలని డిఈని ఆయన ఆదేశించారు. అదేవిధంగా స్థానిక మహిళలు ఎమ్మెల్యేకు తమ నీటి సమస్యను తెలుసుకో తెలియజేసేందుకు ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చీడిగుమ్మల ఎర్రవరంలో కూడా సచివాలయ భవనాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన వచ్చారు. మరిన్ని భవనాలు త్వరలోనే ప్రారంభోత్సవం చేస్తామని, ఒకటి రెండు రోజుల్లోనే మరింత వేగవంతంగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉంటాయని తెలియజేశారు. ఈ ఈరోజు మాకవరపాలెం మండలంలో పలు సంక్షేమ పథకాలు, అదేవిధంగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉంటాయని ఆయన తెలియజేశారు. వెళ్ళిన ప్రతి చోట ఆయనకు ఘనంగా స్వాగతం లభించింది. మరిన్ని వివరాలు మీరు టీవీ ఎయిట్ వైజాగ్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా తెలుసుకోగలరు. Thank you. T V eight Vizag, me M A Raju.